హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి వితౌట్ సాసెస్. నేను ఒక 8 గుడ్లు పగలు కొట్టుకుంటున్నానండి ఆయిల్ వేసుకొని ప్యాన్లో. కొంచెం ఆయిల్ హీట్ అయిందాక హై ఫ్లేమ్లో పెట్టుకుని ఎగ్స్ వేసినాక కూడా హైలోనే ఉండాలండి, అతుక్కోకుండా ఉంటుంది. లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోద్ది. ఒక 1 మినిట్ కదపకూడదండి, తర్వాత కదపవచ్చు. వేయించుకుంటున్నాను నేను ఎగ్స్. ఇక్కడ పెద్ద పెద్ద ముక్కలుగా ఉంచుకుంటే బాగుంటుందండి రైస్లో తినడానికి. నేను ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేశానండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నానండి, మరీ క్రిస్పీగా అవ్వకుండా. నేను వేగిన గుడ్లనే బౌల్లోకి తీసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేశానండి. ఇంకా ఆయిల్ అవసరం లేదు, అదే సరిపోతుంది. హై ఫ్లేమ్లోనే చేసుకుంటున్నానండి ఇక్కడ నుండి అంతా. ఇందులో 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశానండి నేను స్పైస్ కోసం. నేను ఇక్కడ పావు కిలో రైస్ వాడుతున్నానండి, దానికి సరిపడా మసాలా వేస్తున్నాను. సాల్ట్ వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూను ధనియాల పొడి యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 spoon red chilli powder add చేశానండి. పచ్చిమిర్చి వేసాను, రెడ్ చిల్లీ పౌడర్ కూడా చూసి వేసుకోవచ్చు అండి మసాలా స్పైస్ని బట్టి. స్లో ఫ్లేమ్లోనే వేపుకుంటున్నానండి మసాలా అంతా పచ్చివాసన పోయిందాక. నెక్స్ట్ ఇందులో బాయిల్ చేసుకున్న ఎగ్స్ యాడ్ చేస్తున్నానండి మసాలాతో కలిపి. ఒక 2 మినిట్స్ వేయించుకుంటే ఎగ్స్కి బాగా పడుతుంది మసాలా అంతా. ఇందులో కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నానండి నేను ఎగ్స్ని. ఎగ్స్ వేసిన దగ్గర నుండి హై ఫ్లేమ్లోనే చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులో రైస్ యాడ్ చేస్తున్నానండి. నేను పావు కిలో రైస్ వాడానండి, బాయిల్డ్ రైస్, బాస్మతి రైస్. సాల్ట్ వేసి ఉడికించుకున్నాను ఆల్రెడీ రైస్ని. స్లోగా కలుపుకుంటూ ఎగ్ మ్యాష్ అవ్వకుండా కలుపుకోవాలండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి కొత్తిమీరతో పాటు. కొత్తిమీర కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎక్కువ సార్లు వేసుకుంటాం, టేస్ట్ బాగుంటుంది కొత్తిమీరతో. పిల్లలకి చాలా ఇష్టం అండి ఎగ్ ఫ్రైడ్ రైస్ మా పిల్లలకి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కూడా కొత్తిమీర వేసి దింపుకున్నానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching అండి.